హలో ఎవ్రీవన్, ఫైనల్గా మేము మొన్న మార్నింగ్ బయలుదేరి 2 డేస్ తర్వాత అంటే ఈరోజు మార్నింగ్ మేము ఉండే టెంపరీ ప్లేస్కి సేఫ్గా రీచ్ అయిపోయాము. ప్రీవియస్ వీడియో కానీ చూసినట్టయితే నన్ను మా ఫ్రెండ్స్ కొంతమంది క్వశ్చన్ చేశారని చెప్పాను కదా, వాళ్ళ కోసం కాకపోయినా మా ఫ్యామిలీ మెంబర్స్ అలానే రిలేటివ్స్కి టెన్షన్ ఉంటుంది కదా, అంత దూరం వెళ్తున్నారు, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో, వీళ్ళు సేఫ్గా వెళ్ళగలరో లేదో అని చెప్పి వాళ్ళ కోసం అనమాట ఈ క్లిప్లో చూపిస్తున్నాను. మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అని చెప్పి మా వారి డ్యూటీ వెహికల్సే వచ్చాయన్నమాట. మమ్మల్ని సేఫ్గా ఇంటి దగ్గర అయితే దించాయి. వాళ్ళ డ్యూటీ ఏంటంటే చుట్టి నుండి ఎవరైతే వస్తున్నారో వాళ్ళని కలెక్ట్ చేసుకొని వాళ్ళ పొజిషన్స్ దగ్గర అయితే మమ్మల్ని డ్రాప్ చేస్తున్నారనమాట. అలా మేము వచ్చేసి ఇంటికైతే సేఫ్గా వచ్చాము. యాక్చువల్గా మేము ఇప్పుడు రాకపోయి ఉండవలసింది, ఇంటి దగ్గరే ఉంటాము, మా హస్బెండ్ ఒక్కరే డ్యూటీ చేసుకోవడానికి వస్తారు అని చెప్పి అనుకున్నాము. బట్ సడన్గా అంటే పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేయరేమో అని మేము ఒక ఐడియాలో ఉన్నాము. బట్ స్కూల్స్ ఓపెన్ చేయడమే కాకుండా పిల్లలకి సడన్గా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేశారనమాట. ఆ ఎగ్జామ్స్ కోసం అని చెప్పి రావాల్సి వచ్చింది. ఇప్పుడు అక్కడ ప్రాణాలే పోతుంటే మీకు ఎగ్జామ్స్ చదువులు అంత ఇంపార్టెంటా అని మీరు అనుకోవచ్చు. మా ఫ్యామిలీ మేము కూడా అలానే డిసైడ్ అయ్యాము, చదువులు ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఫస్ట్ ప్రాణాలు ఇంపార్టెంట్ అనే అనుకున్నాం అనమాట. కానీ ఇక్కడ పొజిషన్ బాగుంది, వాళ్ళు కూడా ఫ్యామిలీని తీసుకురావచ్చు అని చెప్పి ఒక ఇదైతే ప్రామిస్ అయితే చేశారు కాబట్టి మేము పిల్లల్ని తీసుకొని వచ్చామన్నమాట. ఈరోజు మేము వచ్చామంటే వాళ్ళకి నెక్స్ట్ డే నుంచే ఎగ్జామ్స్, వాళ్ళు ఏం ప్రిపేర్ కూడా అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఆన్లైన్ క్లాసులు కూడా సరిగ్గా అవ్వలేదు వాళ్ళకి. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు. మరి వాళ్ళు ఎలా ఎగ్జామ్స్ రాసినా సరే మనం రిసీవ్ చేసుకోవాలన్నమాట. సో పిల్లలకి నెక్స్ట్ డే నుంచి ఎగ్జామ్స్ కాబట్టి కరెక్ట్గా 1 వీకే ఉంటాయి. ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే వీళ్ళకి 45 డేస్ సమ్మర్ వెకేషన్ అయితే ఉందన్నమాట. ఎగ్జామ్స్ కోసమనే రావడం జరిగింది. వీళ్ళ డాడీ కానీ డ్యూటీ అప్ అండ్ డౌన్ చేయకుండా వేరే ప్లేస్కి వెళ్ళిపోవాలి అంటే మాత్రం మళ్ళీ మేము మస్ట్ అండ్ షుడ్గా ఊరు రావడానికే ట్రై చేస్తాము. లేదు వీళ్ళ డాడీ అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి ఉంది, బాగానే ఉంది, ఇక్కడ పరిస్థితులు బాగానే ఉన్నాయి అంటే మాత్రం ఇక్కడే ఉంటామన్నమాట. అలా వచ్చేసి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏం పనులు ఉంటాయి చెప్పండి. జర్నీలో వేసిన బట్టలు అవన్నీ కూడా వాష్ అయ్యింది, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అయ్యింది, ఆ తర్వాత లంచ్ ప్రిపరేషన్స్ అవుతున్నాయి అనమాట. ఇంకా గర్మీ ఎక్కువ ఉండొచ్చు అని చెప్పి కూలర్ అది కూడా క్లీన్ చేసి అయితే ఉన్నారు. అలాగే ఈవినింగ్ మా వారు వచ్చి చండీగఢ్ అయితే బయలుదేరాలన్నమాట. ఉంటాను మరి, సబ్స్క్రైబ్.